హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే బూందీ తయారు చేస్తున్నాం. చూడొచ్చు, ప్యూర్ శనగపిండి ఇది. చూసుకున్నాం. నేనైతే డైరెక్ట్ శనగపిండి పట్టిస్తాను తెచ్చి. మా గిన్నె కూడా ఉంది.
పేపర్లు తెచ్చుకోరా మళ్ళీ రాత్రి ఇచ్చినా మీరు?
ఇలా అయితే నీళ్ళు పోసుకోవాలి. ఒకసారి నీళ్ళు ఎక్కువ పోసుకోకూడదు, లూజ్ అయిపోతాయి. దాన్ని బట్టి మీరు కలుపుకోవాలి. ఇట్లా ఉండలు ఉండలు వస్తాయి. ఇట్లయితే కలుపుకోవాలా మంచిగా. మరి ఇదండి బూందీ. నీళ్ళతో అనుకోవాలా. ఇదిగోండి, అది వేసుకోవాలా గిన్నెతో. మీకు వేళ్ళతో అంటే మంచిగా వస్తుంది రౌండ్గా కొంచెం.
మళ్ళా రేపు.
అదండి, ఇట్లా వస్తుంది బూందీ అయితే. మీరు సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో, పెద్ద బూందీ పెద్ద ఇష్యూ ఏం కాదు, ఈజీ తయారు చేసుకోవచ్చు. అంటే మేము మూడు ఎట్లాంటి మూడు నాలుగు ఆయిల్ తీసుకుని ఒకసారి వేపుతాం, ఫ్రై చేస్తాం దాన్ని. అంటే పెద్ద పొయ్యి కాబట్టి, మీరు చిన్న పొయ్యి అంటే ఒక్కొక్కటి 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 కొంచెం కొంచెం తీసుకోవచ్చు.
ఇలా ఏడుతూ అంటే సన్నగా వస్తుందండి బూందీ, రౌండ్గా వస్తుంది. అదే ఎట్ట చేత్తో అదిగారనుకోండి బారుగా తోకలాగా కొద్దిగా బాగా రాదు. ఏడుతూ అంటేనే మంచిగా వస్తుంది. ఇదిగోండి అట్లా మూడు సార్లు నాలుగు సార్లు తీసుకుని మేము పెద్ద పొయ్యి కాబట్టి ఇట్లా ఒకసారి ఫ్రై చేస్తాం. అంటే మూడు నాలుగు ఆయిల్ కలిపి మీరు చూసుకోవచ్చు. ఇట్లా ఇది రెండు కిలోలు మూడు కిలోలకి వస్తుంది మరి. ఇంతే బూందీ సింపుల్గా తయారు చేసుకునేది. చాలా ఈజీ, తెలిసే ఉంటుంది చాలా వరకు. చిన్న చిన్న ట్రిక్స్ ఉంటే చేసుకోండి. కానీ శనగపిండి అనేది మరీ మెత్తగా ఉండకూడదండి, కొంచెం లైట్గా బరక ఉండాలి. బరకుంటే ఇంకా మీకు రౌండ్గా వస్తుంది. మెత్తగుంటే మీకు తోకలాగా పొడుగ్గా అట్లా అవుతాయి. మాది కూడా ఇది మెత్తగానే ఉంది కాబట్టి మేము చేసినాం. బూందీ కావాలంటే కొంచెం లైట్ బరక వేయించుకోవాలి పిండి. మీరు వేసుకుంటే మీకు మంచి ఈజీగా వస్తుంది. ఇట్లా బూందీ తయారు అయిపోయింది. ఇది పెద్ద పనేం కాదు, ఇది ఇంట్లో చేసుకోవచ్చులేండి, మ్యాక్సిమం చేసుకుంటారు అందరూ. ఇట్లా ఫ్రై చేసుకోవాలి. అయిపోయింది చేయడం అయితే. ఇక దీంట్లో ఉప్పు కారం కలుపుకోవడం, కొంచెం ఎల్లిగడ్డ వేసుకుంటే ఇంకా బాగుంటుంది తినేవాళ్ళు. కొంతమంది ఎల్లిగడ్డ ఇష్టపడరు. ఉప్పు కారం కలుపుకుంటే అయిపోద్ది దీంట్లో సింపుల్గా. పల్లీలు కొద్దిగా వేసుకోవాలి, కొంచెం పల్లీలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది మీకు. రెండు మిక్సింగ్. ప్లేన్ బూందీ కావాలంటే ప్లేన్ బూందీ, అది మీ చాయిస్ అండి. పల్లీలు అయితే బూందీలు వేసుకోవడానికి చిన్న పల్లీలు వచ్చినాయి ఈరోజు. ఇవండి పల్లీలు అయితే ఫ్రై అయిపోయినాయి.
దగ్గర పెట్టు. ఇవ్వండి, పల్లీలు అయితే ఇలా వేసుకోవాలి. ఉప్పు ఇదిగోండి, ఉప్పు తగినంత తీసుకోవచ్చు మీరు. ఇది కారం. అంతే, బూందీ రెడీ అయిపోయింది. ఇంటి పట్టుకో. అదేండి, బూందీ అయితే అయిపోయింది ఫైనల్గా. చూడండి, బాగుంది.